Hi friends, welcome to Navya's kitchen. ఈరోజు మన కిచెన్లో తోటకూర కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో టేస్టీగా చూపించబోతున్నాను. దానికోసం ఒక మూడు కట్టల తోటకూరని ఫ్రెష్గా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. దానికోసం ఒక ఆరేడు పచ్చిమిర్చి, అలాగే ఒక ఏడెనిమిది ఎల్లిపాయలు, ఒక మీడియం సైజు ఉల్లిపాయ, ఎండుమిర్చి ఒక మూడు. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దాంట్లోకి పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇలా వేసేసుకోవాలి. అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న తోటకూరని మొత్తం దీంట్లో వేసేసుకోవాలి. దీంట్లో పట్టేలా లేదు, కానీ పట్టిస్తా ఇలా. ఇలా మూతను పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత చూసారు కదా ఎలా దగ్గరకు వచ్చిందో. ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సగం ఉడికినాకనే వేసుకోవాలి సాల్ట్. దీన్ని మొత్తం వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఉడికించుకోవాలి.
చూస్తున్నారు కదా, ఇలా బాగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. దీంట్లోకి ఇప్పుడు వెల్లిపాయ జీలకర్ర వేస్తున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది వేయడం వల్ల. ఇంకొక ఐదు నిమిషాలు అయితే ఇది దించుతాం అనేటప్పుడు అది వేసుకోవాలి వెల్లిపాయ జీలకర్ర. ఇదిగోండి, ఇలా వాటర్ మొత్తం డ్రై అయ్యేంత వరకు ఇలా ఉడికించుకొని ఇప్పుడు దీన్ని వేరొక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు అదే బాండీలోకి ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, కట్ చేసి పెట్టుకున్న ఎండుమిర్చి, అలాగే ఒక one and half tablespoon వరకు పసుపు. ఒకసారి ఇలా కలుపుకొని ఈ తోటకూరని దీంట్లో వేసేసుకోవాలి. ఇలా చేశారంటే సూపర్ టేస్ట్ అండి, చాలా బాగుంటుంది కర్రీ అయితే. పిల్లలైతే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్ట్ ఉంటుంది కర్రీ. ఇలా మొత్తం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా ఒక టూ మినిట్స్ అలా ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి.
ఇంతేనండి, మన తోటకూర కర్రీ అనేది రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి ఇది వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. మా పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. నేనైతే అన్నం తక్కువ కూర ఎక్కువగా కలిపి పెడతాను పిల్లలకి. చాలా బాగుందండి టేస్ట్ అయితే. నా స్టైల్లో ఇలా చేస్తానండి తోటకూర. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. Thank you అండి. Thank you for watching.